హలో హాయ్ అండి. వాళ్ళు వచ్చేసి వీడియోస్లో నేను ఇంట్లో శారీస్ సేల్ చేస్తూ ఉంటానని చెప్తాను కదా, అందుకని కొన్ని శారీస్ చూపిస్తున్నాను ఈ వీడియోలో చూడండి. Sari red and black colour, అలాగే పి అలాగే నెమళ్ళు ఉన్నాయి ఈ శారీలో. బ్లాక్ బోర్డర్ వచ్చింది శారీ, చూడండి ఎంత బాగుందో. అలాగే ఇది పళ్ళు బ్లాక్ అండ్ మల్టీ కలర్స్ ఉంది. ఈ శారీ వచ్చేసి లైట్ కలర్, ఇంగ్లీష్ కలర్, అలాగే బ్లూ, అలాగే బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా బ్లూ కలర్ వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ కూడా. అలాగే ఈ శారీ వచ్చేసి కనకాంబరం కలర్ శారీ శారీ అండ్ బ్లూ, చాలా బాగుంది ఈ శారీ కూడా. చాలా స్మూత్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. డోలా డోలా శారీస్ ఇవి చూడండి, చాలా బాగుంది కదా. ఇది కూడా పింక్ కలర్ శారీ. శారీ చూసారా, చాలా క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి శారీస్. బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది, స్కై బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. పింక్ కలర్ శారీ కాంబినేషన్ సూపర్గా ఉంది. అదిగో చూడండి ఎంత బాగా వచ్చింది శారీ. ఓవరాల్గా ఒకలా ఒకేలాగా ఉంటుంది. బ్లౌజు సూపర్గా ఉంది చూడండి. అలాగే ఇది వచ్చేసి పెసరపచ్చ కలరు అండ్ రెడ్ బార్డర్తో సూపర్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుంది శారీ కూడా. అలాగే ఇది ఇది కొంచెం ఇదేమో రెడ్ కలర్ బ్లౌజు, చాలా బాగుంది శారీ. అలాగే అలాగే ఈ శారీస్ వచ్చేసి మీనాక్షి మీనాక్షి సిల్క్ శారీస్. ఇవి ఒక ట్రెండ్ బాగా ఇవి ట్రెండ్ బాగా ఉన్నాయి. అలాగే ఈ శారీస్ వచ్చేసి వీటిలో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఫస్ట్ కలర్ కలర్ కనకాంబరం కలర్, ఇది ఒక కలరు. తర్వాత చూడండి చాలా బాగుంది. అలాగే చిలకపచ్చ కలరు, ప్యారెట్ కలర్ కూడా అంటారు చూడండి. ఇది ఒక colour, pink colour, light pink colour. ఇంకా ఇవి వచ్చేసి కాటన్ శారీస్ చూడండి, చాలా బాగున్నాయి కాటన్ శారీస్ చూడండి. రోజ్ కలర్ ఒకటి, ఇదేమో బూడిద కలర్, ఇదేమో మెరూన్ కలర్, దానికేమో గ్రీన్ కలర్ ఫ్లవర్స్, అలాగే ఎల్లో, అలాగే ఇటుక పొడి కలరు శారీ. ఇవన్నీ కాటన్ శారీస్, ప్యూర్ కాటన్, చాలా బాగున్నాయండి చూడండి. ఇది కూడా ఇటుక కలర్, ఇదైతే navy blue colour, pink colour. చూడండి శారీస్ చాలా బాగున్నాయి.
చూడండి, చాలా బాగుంది. దీనికైతే చూడండి, శారీస్ సూపర్గా ఉన్నాయి కదా. వీటికి కూడా బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అవి అదే కలర్ బ్లౌజ్ వచ్చినాయి ఈ కాటన్ శారీస్ అన్నిటికీ. చాలా బాగున్నాయి. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.